హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా ఇలా గడపని గుమ్మాన్ని శుభ్రంగా కడిగి తూచేసి గడపని ఇలా మంచిగా పూజించానండి. గడప పైన ఈరోజు తామర పువ్వులు వేశాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూసారు కదా గడప ఎంత నిండుగా ఉందో. ఈరోజు మన గుమ్మం ముందు ముగ్గు 9 చుక్కలు 5 వచ్చే వరకు మధ్య చుక్క అండి. వీడియోని ఒక్కసారి గమనించారంటే చుక్కలు ఎలా పెట్టానో అర్థమవుతుందండి. తర్వాత
చూడండి, ఇటువైపు 3 చుక్కలు అటువైపు 3 చుక్కలు వదిలేసి మధ్యలో ఉన్న 3 చుక్కల్ని ఇలా రౌండ్గా గీసుకోండి. వీడియోని ఒక్కసారి గమనియండి, అప్పుడు ఏ చుక్క నుంచి ఏ చుక్కకు కలుపుతున్నానో అర్థమవుతుందండి. చూసారు కదా, ఇలా ఒక్కసారి గమనించారంటే మీకు అర్థమవుతుంది. చూడండి, ముగ్గు ఇలా వేసేసుకోండి అన్నీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మిగిలిన 4 చుక్కల్ని ఇలా ఒక ఫ్లవర్ లాగా కలిపేసానండి. ఇందులో కలర్స్ నింపుకున్నామంటే చాలా బాగుంటాయండి. నిండుగా అటు ఆకుకి ఇటు ఆకులకి గ్రీన్ కలర్ వేసి మధ్యలో ఉన్నదానికి పింక్ కలర్ వేసామంటే చాలా బాగుంటుందండి ఫ్లవరు. తర్వాత మధ్యలో ఉన్న వాటికి కూడా ఇలా నింపామంటే చాలా బాగుంటుంది. కలర్స్ వేసి చూపించాలనుకున్నాను, కానీ గాలికి కలర్ అంతా కొట్టుకుపోతుందండి. అందుకని ఇలా సింపుల్గా వేసి చూపించాను. చూసారు కదా ఎంత నిండుగా కనిపిస్తుందో గుమ్మానికి. గాలి చాలా ఉందండి. మీకు కూడా అలాగే ఉందా ఒకసారి కామెంట్ చేయండి. చూడండి గుమ్మానికి ఎంత బాగా కనిపిస్తుందో ముగ్గు. చూసారు కదా ఎంత నిండుగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరి కొంతమందికి కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.